peddapalli మండల రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రైతు సోదరులందరూ దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం, చాలామంది ఎంత ఎరువులు వాడితే, ఎన్ని రసాయనిక ఎరువులు వాడితే అంత పంట వస్తుంది అన్న ఒక అపోహలో ఉంటారు. వ్యవసాయం అన్నది ఒక కళ, ఒక నేర్పరితనం, ఒక నైపుణ్యం, ఒక ఆధారం, మనిషి జీవితానికి ఆధారం. తప్పకుండా ఆహారం అన్నది లేకుండా ఎవరూ బ్రతకలేరు భూమి మీద. కాబట్టి ఆహారాన్ని పండించే వ్యక్తులు కాబట్టి తప్పకుండా రైతు సోదరులు చాలా బాధ్యత ఉండాలి. రైతులే లాస్ట్కి అన్నం పెట్టిన వాళ్ళు అవుతున్నారు కాబట్టి, రైతే రాజు కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని విస్మరించొద్దు. మొదటిది, రసాయనిక ఎరువుల వాడకము అన్నది వీలైనంత వరకు తగ్గించుకుంటూ వాడాలి. అవసరం మేరకే, అవసరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, పంట యొక్క ఆరోగ్యాన్ని చూసుకుంటూ మాత్రమే రసాయనిక ఎరువులు వాడాలి. రసాయనిక ఎరువుల బదులుగా జీవన ఎరువులు అనేటివి చాలా వరకు మనకు ఉత్పత్తి చేసి ఇస్తున్నారు. ఒకప్పుడు జీవన ఎరువులు అనేటివి బ్యాక్టీరియా కానీ ఏదన్నా కానీ మేలు చేసే బ్యాక్టీరియా కానీ అవి నేలల్లో అప్పటి వరకు ఉంటుండే. మనం రాను రాను వచ్చిన సిచ్యుయేషన్లో రాను రాను రైతులు రసాయనిక ఎరువులు ఒక బ్యాగ్ నుంచి, ఎగ్జాంపుల్ యూరియా తీసుకుంటే ఒక బ్యాగ్ నుంచి రెండు బ్యాగులు, రెండు బ్యాగుల నుంచి ఐదారు బ్యాగుల వరకు వెళ్ళిపోతుంది. ఆ సమతుల్యం, పర్యావరణ సమతుల్యం అన్నది కూడా దెబ్బతింటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జీవన ఎరువులు వాడాలి. జీవన ఎరువులు అంటే ఏమని మీకు డౌట్ వస్తూ ఉంటుంది. దీంట్లో బ్యాక్టీరియానే ఉంటుంది, phosphorus solubilising bacteria. For example భాస్వరాన్ని బదులుగా మనం డిఏపి వాడతాం. ఆ డిఏపి అన్నది భాస్వరం ఎరువును నేలల నుంచి ఇస్తుంది. కానీ దాని బదులుగా ఈ ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అన్నది మనం వాడినట్టయితే నేలలో ఉన్నటువంటి భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందజేస్తుంది. దానికి టైం కూడా అవసరం లేదు. అది నేలలో ఎంత భాస్వరం ఉంటే అంత మొక్కకు అందజేసే పరిస్థితులలో ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఇలాంటి జీవన ఎరువులు వా వాడాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు పిఎస్బి అన్నది వాడినట్టయితే పది కిలోలు ఒక ఎకరానికి ఒక ఇరవై నుంచి యాభై కిలోల పెంటలు కలిపి మనము వాడుకున్నట్టయితే, అది నేలపై చల్లినట్టయితే ఒక డిఏపి బ్యాగ్ చల్లాల్సిన అవసరం పడదు. కాబట్టి మనకు ఖర్చు తగ్గుతుంది, ప్లస్ వాతావరణం, భూమి యొక్క ఆరోగ్యం బాగుంటుంది, పర్యావరణం బాగుంటుంది, మొక్క కూడా ఈజీగా డైజెషన్ చేసుకోగలుగుతుంది. ఎప్పుడైనా రైతు సోదరులు ఈ విషయాలను విస్మరించకండి. మీ మీ విస్తీర్ణాధికారులు మీ రైతు వేదికలలో అవైలబుల్ ఉంటారు, లేకపోతే ఫోన్లలో కూడా అవైలబుల్ ఉంటారు. మీ క్షేత్రాలకు వచ్చినప్పుడు కూడా రైతు సోదరులు పెద్ద మొత్తంలో హాజరై ఎట్టి పరిస్థితులలో వీటి మీద ఏ ఎరువులు వాడాలి, ఎంత వాడాలి అనేటివి, ఏ పురుగు మందులు వాడాలి, ఏ విత్తనాలు వాడాలి, వాళ్ళ సలహా మేరకే వాడండి అని రైతు సోదరులను కోరుచున్నాను. చాలామంది రైతులు ఇప్పటికీ మన దగ్గర భాస్వరం ఎరువులను అంటే పిఎస్బిని చాలామంది రైతులు వాడుతున్నారు ఇప్పుడు. ఇంకా దాని బదులు అజోస్పైరిలం, యూరియా బదులుగా అజోస్పైరిలం కూడా అవైలబుల్ ఉంటుంది. ఆ అజోస్పైరిలం కానీ ఫర్ ఎగ్జాంపుల్ మీరు విత్తన శుద్ధి అన్నది చేయకుండానే వేస్తూ ఉంటారు. ఇగో ట్రైకోడర్మా శిలీంద్రము. ఈ శిలీంద్రము అనేది ఎంత మంచిగా పనిచేస్తుంది అంటే, బయో ఫంగిసైడ్ ఎంత మంచిగా పనిచేస్తుంది అంటే మీకు చాలా రకాల తెగుళ్ళు వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాటన్ మీరు చూసుకుంటే పత్తిలో చూస్తే ఇప్పుడు వర్షాలు బాగా పడి మళ్ళీ తెల్లవారు ఎండ కొడితే మొక్క అక్కడికక్కడికే నిట్ట నిలువుగా ఎండిపోతూ ఉంటుంది. ఇలాంటి రకాల తెగుళ్ళు కారణమైన, వైరస్ కారణమైన, బ్యాక్టీరియా కారణమైన ఈ ట్రైకోడర్మా విరిడి ఒక్కటి కలిపి విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఉపయోగపడుతుంది. దీని విత్తన శుద్ధి అనేది సింపుల్. ఒక కిలో విత్తనానికి పది గ్రాముల విత్తనం ఈ పొడి కలుపుకున్నట్టయితే బాగుంటుంది. సరే, విత్తనం టైంలో అందలేదు, అటువంటప్పుడు మనం క్రాప్ మీద స్ప్రే చేయాల్సి ఉంటుంది. పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని మనము మొక్క అంతా తడిచేటట్టు, మొక్క మొదట్లో కానీ పడేటట్టు చేసుకున్నట్టయితే చాలా వరకు ఉపయోగం ఉంటుంది. చాలా చక్కగా పనిచేస్తుంది. వీటి వల్ల పర్యావరణానికి ఎలాంటి హామీ ఉండదు, మన ఆరోగ్యానికి కూడా హామీ ఉండదు. కాబట్టి రైతు సోదరులు దీన్ని బాధ్యతగా ఎరిగి ఎట్టి పరిస్థితులలో ఈ జీవన ఎరువులను వాడడం, జీవ శిలీంద్రనాశకాలను వాడడం, జీ ఇటువంటి బయోఫంగిసైడ్స్ మై మరియు జీవ జీవన ఎరువులను వాడడం నేర్చుకోవాలని, రసాయనిక ఎరువుల వాడకం వీలైనంత తగ్గించాలని కోరుచున్నాను. మరియు యూరియా యాప్ అన్నది అందరూ పెద్దపల్లి మండల రైతు సోదరులందరూ యూరియా యాప్ అన్నది వచ్చింది, ఫెర్టిలైజర్ యాప్ అంటారు. అది మన గూగుల్ ప్లే స్టోర్ నుంచి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you very much.